నా పేరు రాజేష్ నాయక్, నంగారభేరి లంబాడి హక్కుల పోరాట సమితి L S P S Telangana రాష్ట్ర అధ్యక్షుడు మరియు ఎస్టీ సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కోఆర్డినేటర్గా నేను ఫుల్ టైమర్గా నేను పనిచేస్తూ ఉన్నా. అంశం ఏంటంటే చలో హైదరాబాద్ ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు గిరిజన సంక్షేమ శాఖ కార్యాలయం ఎదురుగా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆ ధర్నా కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలో ప్రభుత్వం తక్షణమే ట్రైబల్ అడ్వైజర్ కమిటీ పెట్టి టిఏసి తీర్మానం చేసి వంద శాతం రిజర్వేషన్ అమలు చేయాలని, ఎస్టీల పది శాతం రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం తొమ్మిదో షెడ్యూల్లో చేర్చే దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కృషి చేయాలని కూడా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు నూతనంగా ఏర్పాటైన తండాల గుడాలకు రెవెన్యూ గ్రామ పంచాయతీ గుర్తించాలని, అలాగే ఆదివాసీ గిరిజన జాతి పోడు భూముల్లో సాగు చేస్తూ దాని మీద జీవనంగా కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పట్ట పాస్బుక్లు ఇచ్చి శాశ్వత పరిష్కారం చేయాలని కూడా మేము ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. ఎందుకు ధర్నా చేయాల్సిన అవసరం వచ్చిందంటే చాలా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము మెగా డిఎస్సిని ఏర్పాటు చేయడం జరిగింది. నోటిఫికేషన్ కూడా తీయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ జనరల్ మెగా డిఎస్సి చేయడం వల్ల ఏజెన్సీ ప్రాంతంలో వంద శాతం రిజర్వేషను ఇవాళ కోల్పోతూ ఉన్నాం. భారత రాజ్యాంగమైన హక్కులైన ఏజెన్సీ ప్రాంతంలో ఐదో షెడ్యూల్ అమల్లో ఉన్నప్పటికీ ఆర్టికల్ రెండు వందల నలభై బే ఏ ప్రకారం వంద శాతం రిజర్వేషన్ను అమలు చేసే ఘనత అర్హత రాష్ట్ర ప్రభుత్వానికి క్యాబినెట్ ద్వారాగా అదే ట్రైబల్ అడ్వైజర్ కమిటీ ద్వారాగా చేయడము ఉన్నది. ఏ ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన నిరుద్యోగులు ఏ ఏ విద్యార్థుల నష్టం కావద్దని వంద శాతం రిజర్వేషన్ అమలు చేయాలని ట్రైబల్ అడ్వైజర్ కమిటీని తీర్మానం చేయమని చేయాలని గిరిజన సంక్షేమ శాఖ కార్యాలయం ఎదురుగా పెద్ద ఎత్తున ధర్నాను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఏ విద్యార్థులు నష్టం కావద్దు, వంద శాతం రిజర్వేషన్ కోసము ఆదివాసీ గిరిజన ప్రజలు, కుల సంఘాలు, గిరిజన సంఘాలు అందరూ పాల్గొని పెద్ద ఎత్తున ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు పదకొండు గంటలకు మన గిరిజన సంక్షేమ శాఖ కార్యాలయం హైదరాబాద్ మసాబ్ ట్యాంక్ దగ్గర అందరూ పాల్గొని జయప్రదం చేసి భారత రాజ్యాంగమైన హక్కులున్న ఏజెన్సీ ప్రాంతంలో వంద శాతం రిజర్వేషన్ కోసం పాల్గొని అందరం జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే అన్ని జిల్లాలు కూడా మేము గిరిజన సంఘాలుగా గిరిజన ఐక్య వేదిక ఆధ్వర్యంలో అన్ని సంఘాలు అన్ని సంఘాలను కూడా మేము ఏకం చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ ఐక్య వేదిక ఏర్పాటు చేసి ఉన్నది. అన్నీ ఇంకా మిగతా సంఘాలను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని పాల్గొంటా ఉన్నాం. తెలంగాణ నూతనంగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ట్రైబల్ అడ్వైజర్ కమిటీ చేయాలని కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.